ఫ్రెండ్స్, సాధారణంగా మనం బయట ఫుడ్ తినే బదులు ఇంట్లో చక్కగా పచ్చడన్నం తిన్నా పర్లేదు, లేదంటే కొంచెం పప్పన్నం తిన్నా పర్లేదు అనుకుంటుంటాం కదా. అందుకనే ఈరోజు మనం చాలా సింపుల్గా బ్యాచిలర్ సైతం, వంట రాని వాళ్ళు సైతం ఈజీగా చేసుకునే టమాటా పప్పు రెసిపీ చెప్తాను. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్ ఎలా ఉంటుంది, ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. అయితే దీనిలో మనం కొంచెం కస్టమైజేషన్స్ కూడా చేసుకోవచ్చు. ఈ పప్పు టేస్ట్ అనేది అమృతంలా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పప్పు తింటే ఆహా అదుర్స్ అనే చెప్పాలి. అయితే మొదటిగా నేను ఏం చేశానంటే వాటర్ తీసుకుని దానిలో పెద్దగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కారం, పసుపు వేసి పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత మూకుళ్ళో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర చిటపట్లాడిన తర్వాతే లాస్ట్లో ఇంకా దింపేస్తాం అనుకున్నప్పుడు ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకోవాలి. మీరు ఇంగువ బదులు దీనిలో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందాక టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి మీరు చిన్నగా తరుక్కోవచ్చు, పచ్చిమిరపకాయలు మీ కారం తగ్గట్టు వేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి. ఇప్పుడు ఇందాక వేయించుకున్న పోపు ఉంది కదా, దాన్ని మనం ఈ టమాటా మిశ్రమంలో వేసేసి కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని, మనకి ఇంకా కారం కావాలంటే కారం వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టుగా అనమాట. వేసి 4 విజిల్స్ వేసి ఉడికించుకోవాలన్నమాట. ఓకే, ఫస్ట్ మనం ఉప్పు అయితే తర్వాత వేసుకుంటేనే బెటర్ అండి, ఉడికించుకున్న తర్వాత వేసుకుంటేనే బెటర్, ముందు ఉప్పు వేసుకునే బదులు. అప్పుడు మనం చూసుకోవచ్చు అనమాట, చెక్ చేసుకోవచ్చు. అయితే కుక్కర్లో పెట్టేటట్టయితే ప్రెషర్ కుక్కర్లో 4 విజిల్స్ రావాలి. లేదు మీరు విడిగా ఉడకపెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఒక పావు గంట లేదా 18 నిమిషాల వరకు పడుతుంది, ఈజీగా అయిపోతుంది. మీకు కూడా నచ్చితే like, share and subscribe. Thank you.